67 పారాగ్రాఫ్ లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమిచ్చిందంటే, చాలా స్పష్టంగా ప్రామాణిక పద్ధతులు పాటించడం ద్వారానే మండల్ కమిషన్ ఆ రోజు 1979-80లో చాలా 2 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి కసరత్తు చేసి, చాలా ప్రామాణిక పద్ధతులు చేసి, దేశంలో ఉన్నటువంటి సామాజికవేత్తలను, ఎకనామిస్టులను, ఆ విధంగా ఈ సబ్జెక్ట్ లో అనుభవం ఉన్నటువంటి వాళ్ళందరినీ పెట్టి ఆనాడు 451 జిల్లాల నుండి సమాచారం సేకరించి, విశ్లేషించి, డాటాను కూడా ఎప్పటికప్పుడు అన్ని విధాలుగా క్రోడీకరించడం ద్వారా మేము మండల్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ను ధృవీకరిస్తున్నాం, చాలా ప్రామాణికంగా ఉంది కాబట్టి 27% రిజర్వేషన్లు ఒప్పుకుంటున్నాం అని చెప్పి 667 పారాగ్రాఫ్ లో మండల్ కమిషన్ జడ్జిమెంట్ అంటే ఇంద్రా సహాని జడ్జిమెంట్ లో ఉంది. అందువల్ల దాని నుండి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఎంత డేటా సేకరించినా, ఎంత డేటా నీ దగ్గర ఉన్నా, నువ్వు పాటించాల్సినటువంటి ప్రామాణిక పద్ధతులు పాటించకపోతే, ఇవాళ విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు కావాలన్నప్పుడు బీసీ కమిషన్ ఇవ్వాలి, స్థానిక సంస్థలకు కావాలన్నప్పుడు డెడికేటెడ్ కమిషన్ ఇవ్వాలి. ఈ డాటా అంతా ఎట్లా ఉండాలి? 50% దాటడానికి కావాల్సినటువంటి విధంగా విశ్లేషణలు, అధ్యయనాలు వివిధ సంస్థలు, వివిధ కమిషన్లు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.